కన్న కూతురు, నీ చిన్న తమ్ముడమ్మా మరి చిలకల కన్నమ్మా, దారాల తమ్ముడమ్మా మరి కష్టల కన్నమ్మా. అమ్మ పాప మించారే కన్నడ కారే, ఓ ఏమి చెప్పలే నా కన్న కూతురు, నేనెలా చెప్పలే నా కన్న కూతురు. మీ అక్క తమ్ముడు కలిసి నన్ను ఏడిపిస్తారమ్మా, మీ అక్క తమ్ముడు కలిసి నన్ను ఏడిపిస్తారమ్మా. ఓ తల్లి ఏడిపిస్తే మరి కళ్ళు పోతాయమ్మా. ఆ తగిలినే నా ఊసులు తప్పగా మీకు, ఓ తగిలినే నా ఊసులు తప్పగా మీకు. ఓ ఏమి చెప్పలే నా కన్న కూతురు, ఎలా చెప్పలే నా కన్న కూతురు.
అమ్మా పేరమ్మదేవి, ఇప్పుడు అన్నా మాట ఇప్పుడన్నా తల్లి ఎప్పుడన్నా అన్నావా?
ఏం కూతురా? ఇప్పుడే అన్నానమ్మా. ఏదమ్మా నీ తమ్ముడు ఒకసారి కేకబెట్టమ్మా.
ఏమంటావమ్మా?
కేకే అమ్మా.
ఓ అమ్మాలు మాయమ్మాలమ్మ పేరమ్మ, నన్ను కన్నా నా తల్లి పేరమ్మ. నువ్వు చూడవే నా తల్లులమ్మ పేరమ్మ, శృంగారి నా తల్లులమ్మ పేరమ్మ. అమ్మ ఏడేడి తొందరలేరమ్మ పేరమ్మ, ఆప తొందరలేరమ్మ పేరమ్మ.
అడ్డు వచ్చేసాడు.
అమ్మ ఇరుపాల తొందరలేరమ్మ పేరమ్మ, కోడల మరుందేరమ్మ పేరమ్మ. అమ్మ ఓడల మరిలోరమ్మ పేరమ్మ, ఒకళ్ళ పుట్టుంది తల్లి పేరమ్మ. అమ్మ ఒకళ్ళ పుట్టాలోరమ్మ పేరమ్మ, పాము తన పాలు పేరమ్మ పేరమ్మ. అమ్మ పాము తన పాలు పేరమ్మ పేరమ్మ, పడగ తన ఉరిగినోరమ్మ పేరమ్మ.
అటే పక్క వెళ్ళిపోతే బాగున్నాను.
అమ్మ ఎన్నిలికి దేవుడేరమ్మ పేరమ్మ, ఎన్ని తరన తలేరమ్మ పేరమ్మ.
బయట అక్కడ వాళ్ళుగా నువ్వు ఉంటావా? ఉండి ఇక్కడ బాగా వీడియో
అమ్మ చీకటికి తిరేరమ్మ పేరమ్మ, వెలకకుండా తలేరమ్మ పేరమ్మ.
ఉండమంటున్నావు. ఇద్దరు.
అమ్మ తలగట్టాని పేరమ్మ పేరమ్మ, తమరా భూమి పేరమ్మ పేరమ్మ. నువ్వు చూడని నా తల్లులమ్మ పేరమ్మ, చూడంగానే నా తల్లులమ్మ పేరమ్మ. నువ్వు కేకయ్యే నా తల్లులమ్మ పేరమ్మ, నీ చిన్న కొడుకు నేనమ్మ పేరమ్మ. అమ్మా పేరమ్మదేవి, అడుగున తల్లి శేషాద్రి పర్వతం చేరిపోయినాడే తల్లి.
ఏడమ్మా మాకు ఎవరికి కనిపించలేదు తల్లి.
కేకమంటావమ్మా?
కాకే అమ్మా.
ఒరే తమ్ముడా తమ్ముడే, చిన్నారి తమ్ముడా, ఓ చిన్నారి తమ్ముడా, చిలకాలం కన్నా, ఓ జారాల తమ్ముడా, గజ్జాలం కన్నా, ఓ రావురు తమ్ముడు, రమ్మని పిలిచేనా. ఒరే తమ్ముడు, ఒరే తమ్ముడు, కోపగించి కొండలు కొట్టవలసిన కారణాలు ఏంటిరా తమ్ముడు?
ఏక్క నేను కోపం నుంచి అక్క, నేను కొండలెక్కలేదక్క. ఏడేడే సంద్రాలక్క, విలపాల సంద్రాలక్క, ఆ పలగల మర్రాకక్క, మరి పానుకున్నదేనక్క. ఆ కోపమించలేదక్క, నేను కొండలెక్కలేదక్క. కోపమించలేదక్క. ఏడు సంద్రాలు విలపాల సంద్రాలు పాలగల మర్రాక పారిపోయిందనక్క.
ఒరే తమ్ముడు, నాతోటి పరేచి ఎలాడుతున్నావు తమ్ముడు?
చెప్పక్క. నువ్వు అర్ధరాత్రి కదా ఎవరు కొండలు వచ్చిన కారణాలు ఏంటక్క?
ఒరే తమ్ముడు, పిల్లొద్దుని కోపగించి కొండలు కొట్టవలసిన కారణాలు ఏంటిరా తమ్ముడు?
చెప్పక్క. నాకు మంగమంటే నడమండుతుంది అక్క విరగక్క. మంగమ్మ నాకొద్దు, పెళ్ళి నాకొద్దు అక్క విరగక్క. ఆడవారంటే అన్న మేలేదే అక్క విరగక్క. అన్న తామంటే సున్నా పెడతారే అక్క విరగక్క. మంగన్న మాటంటే నడమండుతుంది అక్క విరగక్క.
ఒరే తమ్ముడు, ఆడవారంటే ఎవరనుకున్నారా?
చెప్పక్క. ఎవరక్క?
ఆలవరు మంగంటే తమ్ముడా, ఎవరనుకున్నావు తమ్ముడా? ఆలవరు తాతయ్య తమ్ముడా, మన తాత గారయ్యా తమ్ముడా.
మేనమామ కూతురు రా తమ్ముడా, మేనా గోడల మంగ తమ్ముడా, ద్వారకారాజేమో తమ్ముడా, మనమేనా మామయ్య తమ్ముడా. ఒరే తమ్ముడు, ఒరే తమ్ముడు, మేనమామ కూతురు మేలేని మంగరా తమ్ముడు, తప్పక కళ్యాణం ఆడాలరా తమ్ముడు.
చెప్పక్క. తప్పదక్క, చేసుకోవాలంటావా?
చేసుకోవాలరా తమ్ముడు.
అయితే నా మనసులో మూడు కోరికలు ఉన్నాయి, కోరుకోమంటావా?
కోరుకోరా తమ్ముడు.
నీకు ఆడాపడుచు కట్నాలు 6 లక్షలే అక్క దుర్గక్క. మరి 3 లక్షలు నా పేరు పెట్టే అక్క దుర్గక్క. ఏమంటా అక్క?
ఒరే తమ్ముడు, ఆడపడుచు కట్టినాను కూడా ఆశపడొచ్చేవా?
చెప్పక్క. తప్పదక్క, మరి చేసుకోవాలంటేనే.
ఒరే ఇది ఏమి న్యాయమురో తమ్ముడు, లోకానే లేదయ్యో తమ్ముడు.
ఒరే మురళి చూడు ఎలా తిక్కొస్తున్నాడు.
నా పుట్టింటి ఆశలు తమ్ముడు, ఆడపడుచు కట్నడు తమ్ముడు, ఆడపడుచు కట్నానికి తమ్ముడు, నువ్వాట పాటావా తమ్ముడు.
ఫోన్ పనిచేస్తున్నాడా?